నాకెంతో ఇష్టమైన కట్టెల పొయ్యి మీద ఎగ్గు దోశ కోసం కోడూరు నుంచి చిట్వేలు వెళ్ళే దారిలో కొండయ్య గారిపల్లి దగ్గర ఉండే ఒక పెద్ద ఆవిడ టిఫిన్ సెంటర్కి వెళ్ళాను. ఈ అవకాడ 6 సంవత్సరాల క్రితం దోశ తింటుండేవాడిని, మళ్ళీ ఈ మధ్య పోలేదు. ఇప్పుడు వీడియో తీసుకుందాము, ఈ దోశ మీకు చూపిద్దామని నేను వెళ్ళాను. ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ ఎగ్గు దోశ. ఆవ కట్టెల పొయ్యి మీదే చేస్తుంది. ఆమె తయారు చేసుకున్న కారం ఆ ఎగ్గు దోశ మీద వేసి దాన్ని ఆయిల్లో బాగా రోస్ట్ చేసి అప్పుడు చేస్తుంది. అద్భుతంగా ఉంటుంది. ఆ కారం ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. మనమే 2 దోశలు తినేసాను, ఎగ్గు దోశలు. అద్భుతంగా ఉంటుంది. ఈ వయసులో కూడా ఎంత బాగా దోశ చేయడం పెద్ద ఆవిడ చాలా గ్రేటు. ఏమైనా పాత వాళ్ళ చేతి వంట పాత వాళ్ళ చేతి వంటే, ఈ కాలం వాళ్ళు క్రాస్ చేయలేరు. అంత బాగా ఆ తండోరా పెనం మీదే అవ్వ దోశ వేస్తుంది మనకు. ఆ దోశని అట్టా ఇట్టా బాగా రోస్ట్ చేసి ఇంకా మనకు అరిటాకు వేసి మరీ పళ్ళెంలో వేసిస్తుంది. నీట్గా ఉంటుంది అక్కడ కూర్చొని తినడానికి కూడా. అరిటాకు వేసి దాంట్లో మంచి అందమైన చట్నీ, ఆ చట్నీ వేసుకొని వేడి వేడి దోశని కారం చట్నీలో మిక్స్ చేసి తింటూ ఉంటే సరిగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మేము ముందుకు వస్తుంటాను. Bye friends.